ఇప్పుడు మీరు చూస్తున్నది Hunter Road Kings Way family restaurant. అది దీని వెనకాల బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి ఎక్కితే డైరెక్ట్ మనము ఖమ్మం వెళ్ళడానికి, ఇటు మన ఇప్పుడు వచ్చే రూట్లో ఇది వరంగల్ పోవడానికి. ఇది సర్కిల్, దీనికి జంక్షన్ అంటారు. జంక్షన్లో చూసారా మీరు ఎప్పుడైనా ఇట్లా ఎన్ని ఏనుగుల తలలు? తర్వాత పోతే ఆ ట్యాప్ చూసారా? నల్ల నల్ల చూడండి ట్యాప్. ఇది వాటర్ పోసేటప్పుడు బాగా అనిపిస్తుంది, మ్యాజిక్ అనిపిస్తుంది మనకు. అరే ట్యాప్ ఎట్లా పోస్తుంది నల్ల, దీనికి కనెక్షన్ ఎట్లున్నది అనిపిస్తుంది. అట్లా ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనము ఇక్కడ ఫేమస్ అయిన ఒకటి గార్డెన్ ఉంటుంది, పొడం కన్వెన్షన్ హాల్, ఎన్ఎస్ఆర్. ఇక్కడ మండి. ఇటు పోతే రైట్ సైడ్ పోతే మనం అది ఇక్కడ కడాయి రెస్టారెంటు, ఇంకా మహేంద్ర మహేంద్ర షోరూము. అలాగే ఇక్కడ హెచ్పి ఫిల్లింగ్ స్టేషన్ ఉంటుంది. మన కొత్త ఓపెనింగ్ అయింది కదా మెడికవర్ హాస్పిటల్, ఇదే రైట్ సైడ్కు పడుతుంది కదా, కొత్త ఓపెనింగ్ అయింది చూడండి ఎంత క్లాస్గా ఉందో. సేమ్ హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్ లాగానే ఉంది కదా. అవును. ఇలాగే కొంచెం ముందు పోతే ఇటు చెప్పుకోదగ్గ ఏమున్నాయనంటే హెచ్పి బంక్ ఉంటుంది ఒకటి కొత్తది. తర్వాత పోతే మనకు ఇక్కడ కొత్త ఒకటి షాపింగ్ కాంప్లెక్స్ పడ్డది ఒకటి. అలాగే ఇక్కడ పెట్ హాస్పిటల్ కూడా ఉంటుంది ఒకటి, కుక్క పిల్లలది. అబ్బో ఇదే D L S D L S restaurant, Vishal mega mart Hunter రోడ్డుకు సంబంధించింది. ఈ పెట్రోల్ పంప్ పక్కనే ఉంటుంది, ఇదే పెట్రోల్ పంపు. ఈ పెట్రోల్ పంప్ కూడా చాలా ఫేమస్, బాగా నడుస్తుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్తే ఆయుర్వేదిక్ ఒకటి ఉంటుంది ఈ క్రాసింగ్ మీద, ఆయుర్వేదిక్ చికిత్సాలయం. లెఫ్ట్ సైడ్ పడుతుంది కదా, ఈ టర్నింగ్ మీద లెఫ్ట్ సైడ్కి పోతే అభిరామ్ గార్డెన్. మీరు పేరు ఈయన వింటారు చాలాసార్లు అభిరామ్ గార్డెన్ అని. ఇంకా ఇదే కాకతీయ క్యూర్ కేర్ హాస్పిటల్ అని. ఇక్కడ మీకు హంటర్ రోడ్డుకు విల్లాస్ విల్లాస్ అంటారు కదా అప్పుడప్పుడు, విల్లాస్ కట్టిన విల్లాస్ కట్టినని. ఇక్కడ లెఫ్ట్ సైడ్కు పెట్రోల్ పంప్ పక్క నుంచి పెద్ద రోడ్డు ఉంటుంది, మట్టి దారి. ఈ దారి నుండి పెడితే మీకు లెఫ్ట్ సైడ్కి ఇది చూపిస్తాను మీకు ఒక్క నిమిషం. కారు వెళ్తుంది కదా బ్రీజా కారు, అటే ఆ విల్లాస్ సైడ్.
హోటల్ డిలైట్ ఎప్పుడైనా చూసారా మీరు? ఇక్కడ పెద్ద ఫంక్షన్ హాల్ కూడా ఒకటి. మన ఇంతకుముందుకు ఆర్టీసీలో డిపార్ట్మెంట్లో టైర్ల రీట్రేడింగ్ దాని పక్క ఉంటే. ఇట్లా కొంచెం మనం ముందుకు వెళ్తే జూ పార్క్ అంటారు. అంటారు జూ పార్క్ తెలుసు కదా, శాయంపేట అంటారు. శాయంపేట దాటితేనే జూ పార్క్ వస్తుంది. శాయంపేట నుంచి కూడా మనం హన్మకొండ బస్ స్టాండ్కి వెళ్ళవచ్చు. జస్ట్ ఎంత two and half kilometres three kilometres ఉంటుంది. ఈ బోర్డు అవపడుతుంది కదా పైన ముకుంద జ్యువెలర్స్ అని. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ పోతే శాయంపేట విలేజ్ కిందకి వస్తుంది. ఒకప్పుడు ఇక్కడ ఏం లేకుండే, ఇప్పుడు చాలా అయిపోయినాయి. నేను చెప్పేది అంటే ముప్పై ఏళ్ళ కింద. రైట్ సైడ్ గిట్ట వెళ్తే బస్ స్టాండ్ రోడ్డు. రోడ్డు చాలా రోజుల కంచె అయితే వర్క్ అయితే నడుస్తుంది కానీ ఇంకా మొత్తం పర్ఫెక్ట్ కాలేదు. ఏది ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్తుంటే బ్లూ మూన్ రెస్టారెంట్ తెలుసు కదా, హోటల్. ఓ ఇది అదే రైట్ సైడ్ తెల్ల బిల్డింగ్ అవపడుతుంది కదా అది. ఇక్కడ మంచి ఒకటి స్కూల్ కూడా ఉంటుంది, బాగా ఫేమస్ అయింది. ఇక్కడ బేకరీ బాగా ఉంటుంది, మాధవ బేకరీ అని ఉంటుంది. ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు చూడండి. పబ్స్ వీళ్ళు కంపెనీ, వీళ్ళ వీళ్ళే ఫ్యాక్టరీ తయారు చేస్తారు. Left side J S M college, J S M school అది పుట్ట పక్కన ఉంటుంది. రైట్ సైడ్ మీరు చూస్తున్నదంతా కూడా జూ పార్క్ ఏరియా. బస్సులు వచ్చినాయి కదా, చాలా మంది టూరిజం ప్లేసెస్ వచ్చినాయి కదా, అక్కడ మీకు ఒకసారి ఆగి చూపిస్తా. మెయిన్ గేట్ చూడాలి కదా మీరు కూడా చూస్తే, ఎందుకంటే ఎప్పుడైనా రేపు రావడానికి వీలు పడుతుంది, ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇంకా ఇదే బస్ స్టాప్ ఉంటుంది. బస్ స్టాప్ పక్కనే కాకతీయ జువాలజికల్ పార్క్ అని చూడండి. స్కూల్ పిల్లల్ని చాలామంది తీసుకొచ్చి దాదాపు పది బస్సులు ఉన్నాయి. నేను ఈ పార్కుకు రాక దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది కావచ్చు. ఈ బ్లూ డైమండ్ రెస్టారెంట్ ఇది, ఇది ఒకటి రెస్టారెంట్లు బాగానే అవపడతాయి, బాగానే తెలుస్తాయి, కానీ కొన్ని కొన్ని ప్లేసెస్ తెలియదు అని చెప్తున్నా అంటారు మీకు. ఇలా కొంచెం ముందు వస్తే హోటల్ రాజ్, రాజ్ హోటల్ అని చెప్పేసి చాలా ఫేమస్ ఒకప్పుడు. ఇప్పుడు మళ్ళీ మేనేజ్మెంట్ మారింది. దాని పక్కనే మనకు ఒకటి బ్యాంకెట్ హాల్ కూడా ఉంటుంది. ఇక్కడ పూల ఫర్నిచర్ షాప్ ఉంటుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్తే ట్రైన్స్ కూడా కొత్తగా పడ్డది ఇది ఒకటిగా. ట్రైన్స్ దాటగానే లెఫ్ట్ సైడ్ ఒక దారి ఉంటుంది. ఈ దారిలో వెళ్తే మనకు విష్ణుప్రియ గార్డెన్ వస్తుంది.
అయ్యో, జరగరాదు. ఇది ఇది విష్ణుప్రియ గార్డెన్ రోడ్ అంటారు. కొత్త బాగా డెవలప్ అయింది. చూడండి ఎంత బాగుంది రోడ్డు. ఇక్కడ వెజిటేబుల్స్ ఫ్రెష్ అమ్ముతాయి ఎప్పుడెప్పుడు, పండ్లు కూడా. నీకు విష్ణుప్రియ గార్డెన్ కూడా చూడాలని ఉందా? ఓకే, అది కూడా చూపిస్తా. కాకపోతే కొంచెం టైం పడుతుంది, జస్ట్ వన్ మినిట్ అంతే. ఎందుకంటే ఇప్పుడు అది రెవల్యూషన్, దాన్ని ఏమంటారు, మార్పులు చేర్పులు జరుగుతుంది. ఈ మధ్య బంద్ ఉన్నది, మరి కొన్ని రోజుల్లో మనకు అందుబాటులోకి రానుంది. ఇదేనండి రైట్ సైడ్కు పడుతుంది కదా, ఇక రైట్ సైడ్ ఇది అదే కమింగ్ సూన్ వరంగల్ బిగ్గెస్ట్ మార్ట్ అట. అయ్యో ఫంక్షన్ హాల్ తీసేసారా ఇది? విష్ణుప్రియ గార్డెన్ కాడ బిగ్గెస్ట్ మాట పడుతున్నారు ఒకటి, అందరు వినియోగించుకోండి. సరే మరి ఓకే బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ ప్రతి కామెంట్ కూడా నేను స్పందించి మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. మీ శ్రేయోభిలాషి M S Goud. Thank you, thank you all.